ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి nara chandrababu naidu కుటుంబం తిరుమల శ్రీవారిని దర్శించుకుంది. మనవడు నారా దేవాంశ్ పుట్టినరోజు పురస్కరించుకుని సతీమణి నారా భువనేశ్వరి, కుమారుడు నారా లోకేష్, కోడలు నారా బ్రాహ్మణితో కలిసి శ్రీవారి సేవలో పాల్గొన్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో ఆలయ పండితులు వేద ఆశీర్వచనాలు అందించగా T T D chairman B R Naidu, E O J శ్యామలారావులు స్వామివారి తీర్థప్రసాదాలు, చిత్రపటాన్ని, శ్రీవారి శేషవస్త్రాన్ని అందజేశారు. అంతకుముందు సామాన్య భక్తుల్లా చంద్రబాబు కుటుంబం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ గుండా ఆలయంలోకి ప్రవేశించారు. క్యూ కాంప్లెక్స్ వద్ద చంద్రబాబుకు టీటీడీ ఈవో శ్యామలారావు స్వాగతం పలికారు. ఆలయ సహా మహాద్వారం వద్దకు చేరుకున్న చంద్రబాబుకు శ్రీవారి ఆలయ అర్చకులు ఈవో శ్యామలారావు, అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరిలు ఇస్తకల్పల్ స్వాగతం పలికారు. అనంతరం చంద్రబాబు ధ్వజస్తంభాన్ని స్పృశించి నమస్కరించి ఆలయ ప్రవేశం చేశారు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అనంతరం చంద్రబాబు కుటుంబం తరిగొండ వెంగమాంబ సంద్రంలో నారా దేవాంశ్ పుట్టినరోజును పురస్కరించుకుని అన్నదానం నిర్వహించారు. చంద్రబాబు మనవడు దేవాంశ్ కుటుంబ సభ్యులు భువనేశ్వరి, లోకేష్ బ్రాహ్మణులతో కలిసి స్వయంగా భక్తులకు ప్రసాదాలు వడ్డించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు మధ్యాహ్నం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమల నుంచి బయలుదేరి హైదరాబాద్ చేరుకుంటారు. నారా దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు కుటుంబం టీటీడీ ఎస్వి అన్నప్రసాదం ట్రస్టుకు నలభై నాలుగు లక్షలు విరాళంగా అందజేసింది. అంటే మార్చి ఇరవై ఒకటిన తిరుపతిలో అన్నప్రసాదం మొత్తానికి అయ్యే వ్యయాన్ని అందజేశారు. నారా దేవాంశ్ మొదటి పుట్టినరోజు నుంచి చంద్రబాబు కుటుంబం నలభై నాలుగు లక్షలు అన్నప్రసాదం కోసం విరాళంగా అందజేస్తున్న సంగతి తెలిసిందే. ఈ ఏడాది కూడా ఆ ఆనవాయితీని కొనసాగించారు, విరాళాన్ని అందజేశారు.